గుడ్ మార్నింగ్ అండి, welcome to the show. అందరికీ కూడా ముందుగా ఫస్ట్గా శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
దాదాపుగా ఒక వారం రోజులు బట్టి ఇదే ఇష్యూ నడుస్తోంది. కేవలం ఏపీకి సంబంధించిందే కాదు, నిన్న తెలంగాణలో విహెచ్ కూడా మౌనదీక్ష చేపట్టారు. ఎందుకంటే ఏ విధంగా ఉంది మన సనాతన ధర్మం పాటించాలంటూ బండి సంజయ్ కూడా pawankalyan చేసిన కామెంట్స్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. అంటే ఇది కేవలం ఏపీకి స్టిక్ ఆన్ అయినటువంటి పర్సన్ కాదు, కేవలం ఏపీకి సంబంధించినటువంటి దైవం కూడా కాదు, ప్రపంచ దేశాల్లో అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక నమ్మకంగా కొలుచుకునేటువంటి దైవం. అటువంటి దైవంతో సమానంగా మనం ప్రార్థించే లడ్డూకు సంబంధించినటువంటి వివాదం ఏ స్థాయికి ఉందో మనం చూస్తున్నాం. సనాతన ధర్మం అనే విషయానికి ఏమంటారు?
అంటే tirumala laddu 300 సంవత్సరాలైంది ప్రవేశపెట్టి. అయితే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రపతులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వివిఐపీస్ దగ్గర నుంచి అన్ని దేశాల నుంచి కూడా మన తిరుమల రావటం జరుగుతుంది. ముస్లిమ్స్కి మక్కా ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా హిందూ మతానికి సంబంధించి సనాతన ధర్మం విషయంలో తిరుమల తిరుపతి టెంపుల్ అనేది అంత ప్రాశస్తమైంది. మరి అలాంటి టెంపుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా చేశారనేది మనం చాలా స్పష్టంగా చెప్తాం. అంటే ఇక్కడ ముందు ఒక విషయం చెప్పుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికన్నా ముందు వాస్తవంగా తిరుపతి టెంపుల్ మీద ఈ కుట్ర అనేది 2004లోనే స్టార్ట్ అయింది. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, తిరుపతికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలు అని చెప్పారన్నమాట.
5 కొండలని
తర్వాత ఒక నాస్తికుడైనటువంటి కరుణాకర్ రెడ్డి గారిని అక్కడ చైర్మన్గా వేశారు.
గత ప్రభుత్వంలో.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు వేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా వేశారు.
అవును, లాస్ట్ టైం.
తర్వాత అన్య మతస్థుల్ని అంటే ఇతర మతస్థుల్ని అక్కడ అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఏ మతంలో అయినా, హిందూ మతం అయినా, అదే ముస్లిం అయినా, అదే లేదా క్రిస్టియన్ అయినా, ఆ మతానికి సంబంధించిన వ్యక్తులే ఆ ప్రార్థనా మందిరంలో ఉండాలి, వేరే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. మరి అలాంటిది ఇక్కడ కావాలని చెప్పేసి శ్రీశైలంలో కానీ అదేవిధంగా తిరుపతిలో కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇతర మతస్థులను నియమించారు. అంటే ఈ కుట్ర ఆ రోజే స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమైందంటే టీటీడీ బోర్డుని ఒక ఇడుపులపాయ ఎస్టేట్గా మార్చేశారు ఆయన. ఎందుకంటున్నానంటే సుబ్బారెడ్డి గారు సొంత బాబాయి, కరుణాకర్ రెడ్డి గారు ఆయన బంధువే అనమాట.
ఇడుపులపాయ ఎస్టేట్ మీన్స్ అంటే బంధువులతో కూర్చేస్తారనా లేదంటే అన్య మతస్థులతో కూర్చేస్తారనా?
అదే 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 అందుకే అంటున్నాను. ఈయన ధర్మారెడ్డి గారు ఆయన కూడా ఆయన బంధువే, కడప జిల్లానే. అంటే ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్తో పెట్టారు. ఎక్కడైనా ఈవో ఒకళ్ళు ఉంటారు, చైర్మన్ ఒకళ్ళు ఉంటారు, డిఫరెంట్ పీపుల్ అందరూ ఉంటారు అనమాట. అట్లా కాకుండా మనం ఏది చేసినా కూడా బయటికి వెళ్ళకూడదు. దానికి మీకు ఎగ్జాంపుల్, సుబ్బారెడ్డి గారు 3,60,000 మందికి వివిఐపి దర్శనాలు చేపించారు అని చెప్పారు అనమాట. అంటే ఒక చైర్మన్కి ఉండేది ఒక 6 ఉంటాయి, ఇది డైలీ ఇవ్వటానికి ఆయనకి. అంటే 6 దాటి ఆయన రోజుకి మరి 360 మందిని దర్శనాలకి ఆయన అలో చేశాడంటే సామాన్య భక్తులకి 100% ఇబ్బందికరమైన ఇష్యూ. తర్వాత మీకు ఈ ఏదైతే మనకి లడ్డు ఇష్యూ వచ్చిందో, గతంలో ఒక 1 మంత్ దాకా లడ్డు ఉండేది. ఇవాళ 2-3 రోజులకే అది పాచిపట్టిపోవటము, స్మెల్ రావటము, అంటే టేస్ట్ లేకపోవటం ఇవన్నీ కూడా జరిగింది. దీనికి కారణం ఏంటంటే కేవలం కమిషన్లు, కేవలం అవినీతికి పాల్పడటం వల్లే ఇవాళ ఇదంతా కూడా జరిగింది అని చెప్పుకోవచ్చు. అంటే దాన్ని కూడా ఏ విధంగా చూస్తున్నారంటే, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నారు మన సుధాకర్ రెడ్డి గారు, ఆయనైతే పంది కొవ్వునేమో బంగారంతో పోల్చాడు, తిరుపతి లడ్డూనేమో రాగితో పోల్చాడు.
పొన్నవలస.
అంటే వాళ్ళకి తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటనేది చాలా స్పష్టంగా ఉంది. అయితే నీకు ఇష్టం లేకపోతే టెంపుల్కి వెళ్ళకపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళచ్చు, తప్పులేదు. అన్ని మతాలను మనం గౌరవించుకోవాలి. అట్లని ఇతర మతాలను మనం అవమానించేటువంటి అధికారం మనకు లేదు. లేనప్పుడు వాంటెడ్గా దీని మీద
అసలు జరగే లేదు అనేది కదా వైసీపీ నాయకుల వాదన.
ఇది
అసలు జరగలేదు, దీంట్లో ఎక్కడ తప్పు జరగలేదు, ట్యాంకర్స్ వచ్చాయి మేము బదిలీ చేశాము అనేది కదా వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
చాలా క్లియర్గా దాంట్లో కల్తీ జరిగింది. అదే దాంట్లో కల్తీ జరిగిన నేషనల్ డైరీ డెవలప్మెంట్ కాఫ్ అని ఏదైతే ఉందో ఆ సంస్థలో ఇవ్వటం రిపోర్ట్ ఇవ్వటము అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. అదిగాక 312 రూపాయలకి ఎక్కడ 332 రూపాయలకి ఎక్కడా కూడా అది కేజీ ఇవ్వటం అనేది అసాధ్యం.
19.
పందుకో 50 రూపాయలకి 100 రూపాయలకి కూడా బయట దొరుకుతాయి అనేది కూడా అందరూ తెలుసు అన్నమాట. అంటే కేవలం అంటే భక్తుల యొక్క మనోభావాలను, కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీశారు. అదే నిజంగా ఏ మక్కాలోనో లేదా ఇంకో చోట మన జెరూసలంలో అయితే అక్కడే ఆ స్పాట్లో ఆటోమేటిక్గా ఉరిశిక్ష వేసేస్తారు వీళ్ళకి. అంటే అంత ప్రమాదకరమైన ఇష్యూని ఏమీ లేదు, మేము ఏమైనా చేయొచ్చు, అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ ఏనో, ఇక్కడ ఏది చేసినా కూడా బయటికి వెళ్ళదు అనేటువంటి పరిస్థితి అయింది. గవర్నమెంట్లు మారుతాయి, ఈ గవర్నమెంట్ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చింది, మీరు చేసిన తప్పు ఆటోమేటిక్గా మనకు వస్తుంది.
పార్టీలు మారితే ప్రభుత్వం ఉంటుంది.
నేను chandrababu నాయుడు గారిని, pawankalyan గారిని కూడా ఏమంటున్నానంటే, ఇది ఒక తిరుమలకు సంబంధించిన విషయం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది, దగ్గర దగ్గర 150 కోట్ల మందికి సంబంధించిన ఇష్యూ అన్నమాట. మీరు దీని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి. చైర్మన్లు ఏం చేశారు, బోర్డులు ఏం చేశారు, ఎందుకు ఎగ్జామ్షన్స్ ఇచ్చారు అంటే ఏది మన దగ్గర దగ్గర 2.5 లక్షలు ఉండాల్సినటువంటి డైరీ దీని మీద అవన్నీ కూడా లిమిటేషన్స్ అన్నీ కూడా ఎత్తేసారు. ఎత్తేసి 100 లీటర్లు ఇచ్చేవాడిది కూడా మిల్క్ తీసుకున్నారనమాట. అంటే దీనికి ఒక ఏదో క్వాలిటీ లేకుండా చేసేటువంటి పనులు చేశారు. అన్ని ఎగ్జామ్షన్స్ లిఫ్ట్ చేసేసి వాళ్ళకి ఎవరికైతే కావాలో వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు నందిని మిల్క్ ఉంది, అది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డైరీ అనమాట.
డైరీ ఫామ్.
వాళ్ళు ఒక 50 సంవత్సరాల నుంచి నెయ్యి సప్లై చేస్తున్నారు. దగ్గర దగ్గరగా
మధ్యలో ఎక్కడ బ్రేక్స్ ఇవ్వలేదంటారా? మధ్యలో ఎక్కడ బ్రేక్స్ ఇవ్వలేదా నంది?
లేవలేదు, దగ్గరగా ఓ 15 మంది ముఖ్యమంత్రులు వెళ్ళిపోయారు ఈ మధ్యన. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దానికి బ్రేక్ చేసి దానికి రివర్స్ టెండరింగ్ అనేటి ఒక పేరు పెట్టి ఆయనకు ఎవరైతే కావాలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని ఇవన్నీ చేశారు.
ఓకే.
అంటే నేనేమన్నా అవినీతికి కూడా ఒక హద్దు ఉంటుంది. అది చివరికి దైవాన్ని దోచుకునేటువంటి స్థాయికి కూడా పోయింది. అది ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు.
వారు కోరుకుంటున్నారు కదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జ్ అనా లేదంటే సిట్ మీద నమ్మకం లేదని, ఇవన్నీ కూడా వస్తున్నాయి.
దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే.
ఎస్ మాట్లాడదాం శ్రీనివాస్ గారు, దానికంటే ముందు న్యూస్ అజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
అంటే ఒక విషయం అంటే సిట్టే కాదు, ఎవరి మీదైనా యాక్షన్ తీసుకోవాల్సిందే.
Stay tuned.